Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. దేవుడే దిగివస్తే ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. మన నిత్యం ఎన్నో వ్యక్తిగత సమస్యలతో ఇబ్బందులు పడుతూ ఉంటాం, బాధలు పడుతూ ఉంటాం. కానీ భగవంతుడు ఏదో ఒక అద్భుతం జరిపినట్టుగా ఆ కష్టం నుంచి మనల్ని రక్షిస్తూ ఉంటారు. ఇలాంటి అనుభూతులు, అనుభవాలు ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటూ ఉంటాయి కదా. మరి ఆ అనుభూతులను మాతో లైవ్లో పంచుకోవాలి అని అనుకుంటున్నారా? అయితే స్క్రీన్ మీద లైవ్ నెంబర్స్ స్క్రోల్ అవుతున్నాయి. ఈ నెంబర్కి కాల్ చేసి మీ అనుభూతుల్ని మాతో పంచుకోవచ్చు. అలాగే ఎప్పట్లాగే మనతో పాటు ఉన్నారు ప్రముఖ సైకాలజిస్ట్ మరియు ఆధ్యాత్మికవేత్త శ్రీమతి నడింపల్లి యమున పాఠక్ గారు. నమస్కారం యమున గారు.
నమస్తే అండి.
యమున గారు, మనం ఇప్పుడు చూస్తున్న పరిస్థితుల్ని చూసినట్లయితే గనక ఆపరేషన్ సింధూర్ దీని గురించే వినిపిస్తూ ఉంది, దీని గురించే మాట్లాడుకుంటూ ఉన్నాము, దీని గురించే చూస్తూ ఉన్నాము. అసలు సింధూర్ సింధూర్ అంటున్నారు, సింధూర్ అంటే ఏంటండి?
ముందుగా మన హిందూ ధర్మ ప్రేక్షకులకి నమస్సుమాంజలి. సౌమ్య గారు, ఈరోజు ప్రపంచం అంతా వీక్షిస్తోంది. ఈరోజు ఆపరేషన్ సింధూర్ మన భారతదేశం నుంచి మనం చేపట్టిన ఇది. ఇక్కడ మనం ఎప్పుడు కూడా అనేక అనేక సందర్భాల్లో కొన్ని విషయాలు మాట్లాడుకుంటూ వస్తాం. మరీ ముఖ్యంగా ఏ కాలమైనా ఏ యుగమైనా రెండే రెండు ఉంటాయండి. ఒకటి ధర్మం, రెండు అధర్మం. లాస్ట్ టైం కూడా మనం మాట్లాడుకుంటూ వచ్చాం, ధర్మం వర్సెస్ అధర్మం, ఇవే ఉంటాయి, ఇంకేవి ఉండవు. ఈరోజు ధర్మబద్ధంగా ఉన్న భారతదేశము మరి మనం అందరం చూస్తున్నాం, ఆపరేషన్ సింధూర్ ఎందుకు తీసుకురావాల్సి వచ్చింది అనే ఆస్పెక్ట్ మనం చూస్తుంటే కూడా ఈరోజు ఉగ్రవాద నిర్మూలనపై మనం తీసుకున్న ఒక యాక్షన్. ఎందుకంటే ఆ రోజు మనం మాట్లాడుకున్నాం, కశ్మీర్లో జరిగిన సంఘటన, పహల్గామ్లో రీసెంట్గా జరిగిన సంఘటన, 22 ఏప్రిల్లో జరిగిన సంఘటన, అది చాలా దురదృష్టకరం.
అవును.
ఎంతోమంది ఆ మాతృమూర్తుల సౌభాగ్యాన్ని తొలగించిన ఆ దుర్మార్గులు ఎవరు? ఉగ్రవాదులు. మరి వారిని తిప్పికొట్టేందుకు, పూర్తిగా నిర్మూలించేందుకు ఎంతటి చక్కటి పదం పెట్టారో చూసారా, ఎంత పవర్ఫుల్ పదం పెట్టారో చూసారా, సింధూరం అన్నాం. మన భారతీయ సంస్కృతిలో సింధూరానికున్న ఒక వాల్యూ ప్రతి మాతృమూర్తికి తెలుసు.
అవును.
మీరు చూడండి, ప్రతి ఒక్కరం కూడా సింధూరం లేకుండా ఏ భారత మహిళ కూడా, ఒక సుమంగలి ఎప్పుడు కూడా సింధూరం లేకుండా బయటికి వెళ్ళదు. ఒక చిన్న కథ చెప్పుకుందామండి.
అలాగే.
సీతమ్మవారు ఒకసారి సింధూరం పెట్టుకుంటేనట ఆంజనేయ స్వామి వారు చూశారట. చూసి, అమ్మా ఏంటమ్మా ఇది, దీన్ని ఏమంటారమ్మా అని ఆయన ఉత్సాహంతో తెలియక అడిగాడట అమ్మవారిని. ఏం లేదు నాయన, రామయ్య అంటే ఆ శ్రీరామచంద్ర ప్రభు ఎప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, పూర్తి ఆయుష్తో ఉండాలని, అందుకోసమని వారు బాగుండాలని నేను పెట్టుకుంటున్న సింధూరం నాయన అని చెప్పిందట. అంటే అమ్మవారు పెట్టుకున్న ఇంత సింధూరంకి స్వామి అంటే నా రామయ్య అంత బాగుంటాడా అంటే సింధూరం అంత గొప్పదా అని ఆంజనేయ స్వామి వారు అనుకున్నారట. అంటే ఆ సింధూరంతో నా రామయ్య బాగున్నాడంటే తన ఒళ్ళంతా కూడా సింధూరం పెట్టేసుకున్నట్ట స్వామివారు. అంటే చూసారా, మాట్లాడుతుంటే కూడా నాకు అసలు ఎంత అంటే ఆ తండ్రి సింధూరం యొక్క మహిమ తెలియాలి అంటే ఆంజనేయ స్వామి వారు చేసిన ఆ చర్య మనం గుర్తు చేసుకోవాలి.
అవును.
అప్పుడు ఆ సింధూరం తీసుకున్నట్ట ఎంతో ఆనందంగా, ఎంతో ఆహ్లాదంగా తన శరీరం అంతా సింధూరం పెట్టేసుకున్నట్ట. అయితే ఈ లోపల రామయ్య తండ్రి వచ్చేట, ఏమిటి నాయన ఇదంతా నువ్వు అని సీతమ్మ రామయ్య తండ్రి ఇద్దరు అడిగితే, అమ్మ చెప్పింది సింధూరం పెట్టుకుంటే నువ్వు బాగుంటావని అని చెప్పాట. అందుకనే నేను నా ఒళ్ళంతా సింధూరం పెట్టుకున్న స్వామి, ఇప్పుడు నువ్వు చాలా హాయిగా ఉంటావని చెప్పాట. ఎంత అద్భుతం అండి, ఎంత అద్భుతమైన ఆ సంఘటన మనం తలుచుకుంటే.
అవును.
అంటే సింధూరానికి మన భారతీయ సంస్కృతిలో సాక్షాత్తు ఆ పరమాత్ముడు ఆంజనేయ స్వామి కూడా చూపించాడు దాని యొక్క పవర్ ఏంటి అనేది. అలాంటి ఆ సింధూరం రానున్న రోజుల్లో ప్రతి భారతీయ నారి, ఆ స్త్రీ 100% అంత వైభవంగా ఉంటుంది. కాబట్టి ధీటుగా దీనికి సమాధానం చెప్తాము అని ఈరోజు ఆపరేషన్ సింధూర్ ఊరికే పెట్టలేదండి. అది మన భారతీయ సంస్కృతిలో ఎంతో పవిత్రమైన, ఎంతో పవర్ఫుల్ వర్డ్ అది.
అవును.
కాబట్టి మన మాతృశక్తుల యొక్క అంటే మన ఒక సౌభాగ్యాన్ని, ఈ దేశ సౌభాగ్యాన్ని చూపించే చిహ్నం అది. కాబట్టి సాక్షాత్తు ఆ ఆంజనేయ స్వామి వారు కూడా దాని యొక్క ఇది చూపించారు చూసారా. కాబట్టి అంత పవర్ఫుల్ వర్డ్ అది. కాబట్టి దానికి ఎంతో మన సంస్కృతిలో ఎంతో ఒక ప్రాధాన్యత ఉన్నది. కాబట్టి ఆపరేషన్ సింధూర్ దిగ్విజయంగా కూడా మన భారత్ ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తోంది. అది కూడా మహిళల ద్వారానే కూడా దాన్ని వాళ్ళు ఆరంభించడం శుభారంభం. ఈరోజు దుష్ట శక్తి వినాశనానికి ఆపరేషన్ సింధూరే శ్రీకారంగా ఈరోజు భారత ప్రభుత్వం ముందుకు అడుగులు వేయడం అనేది నిజంగా శుభసూచకం. ఎందుకంటే ఎప్పుడైతే అధర్మం విర్రవీగిపోతుందో, అధర్మం అదుపు తప్పుతుందో, అప్పుడు ధర్మం తన పని చేసుకుంటూ పోతుంది. కాబట్టి ఆపరేషన్ సింధూర్, కాబట్టి ఆ సాక్షాత్తు ఆ ఆంజనేయ స్వామి వారి ఆయనే ఈ భారతదేశాన్ని ఆ సింధూరంతో ఆయన ముందుకు నడిపిస్తూ ఈ దేశ తల్లులందరూ సౌభాగ్యంతో వర్ధిల్లాలి అని ఆ ఒక శుభసూచకంగా తీసుకెళ్తున్న ప్రయత్నం, ఆ అధర్మాన్ని పూర్తిగా వినాశనాన్ని చేసే ఒక ప్రయత్నం. కాబట్టి ఆపరేషన్ సింధూర్ అండి.
మరి దీనికోసం మనమేం చేయాలి?
అన్నిటికంటే ముఖ్యంగా సౌమ్య గారు, ఈరోజు మరీ ముఖ్యంగా శనివారం కూడా మనం ఎప్పుడు కూడా చాలామంది ఈ మధ్యన మనం చూస్తే తెలుగు రాష్ట్రాల్లోని దాదాపు ఒక 8,000 పైచిలుకు ఈ విష్ణు సహస్రనామ గ్రూపులు ఉన్నాయండి, సభ్యులు ఉన్నారు. అనే గ్రూప్ అంటే అనేక అనేక మంది సమూహము, ఆ ప్రాంతంలో వాళ్ళు కావచ్చు, అనేక ప్రాంతాల వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడా కొన్ని కొన్ని గ్రూపులు చేసుకుంటూ అలా 8,000 పై చిలుకు గ్రూపులు ఏంటంటే కేవలం విష్ణు సహస్రనామ పారాయణం నిత్యం చేసేవాళ్ళు ఉన్నారు. ఈరోజు మరీ ముఖ్యంగా ఈ యొక్క మన దేవుడే దిగొస్తే కార్యక్రమంలో భక్తులందరికీ కూడా మరి చేతులెత్తి మొక్కుతూ వారికి నేను విన్నపించుకోవాల్సిందని ఏంటంటే, విష్ణు సహస్రనామ పారాయణ ఎంత అద్భుతమో మనం మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకండి ఈరోజు అదే ఎందుకు ప్రస్తావన చేస్తున్నారు అంటే, మనం అందరం కూడా మన ఈ ఇహలోకంలో ఉన్న మన కోరికలు వాంఛలు తీరడానికి కూడా అత్యంత సులువుగా ఏమిటయ్యా అంటే అది విష్ణు సహస్రనామ పారాయణం. మన కుటుంబంలో పిల్లలు చదువుకోవాలనో, ఉద్యోగం రావాలనో, ఇల్లు కట్టుకోవాలనో, లేదా ఇంకేమన్నా ప్రమోషన్ రావాలనో, ఇంకేమైనా శుభ పరిణామాలు కుటుంబంలో జరగాలంటే ఆ విష్ణుదేవుడి పారాయణం చేస్తే అంతా శుభమే అని చెప్పుకుంటూ ఉంటాం. ఇది ఎవరు చెప్పారని ఒక్కసారి జ్ఞప్తికి చేసుకుంటే, ఆ రోజు అంపశయ్య మీద పడుకున్న ఆ భీష్మ పితామహులు పూర్తిగా పాండవులను ఉద్దేశిస్తూ, ప్రపంచానికి ఉద్దేశిస్తూ వారు ఇచ్చిన ఈ యొక్క ఈ సాక్షాత్తు ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు ఆయన ముందుండగా ఆ స్వామిని అవలీలగా ఆనందంతో ఆహ్లాదంతో స్వామివారిని భక్తిపరంతో ఆ భీష్మ పితామహుడు స్వామివారి యొక్క సహస్రనామాలను ఉచ్చరించాడట. కానీ ఇందులో ఇంకొక విశేషం ఏమిటంటే, అన్నిటికంటే ఇప్పుడు రామాయణ, మహాభారత, భాగవతాలు చదవడం అనేది అందరికీ రాకపోయినా కూడా అత్యంత సులువుగా ఈ కలియుగంలో మనకున్న కోరికలు తీరాలి, మనకున్న కష్టాలు పోవాలి అంటే ఎటువంటి సమయంలో అయినా, అంటే కొంతమందికి అనారోగ్యం వల్ల వాళ్ళు పడుకున్న దీని నుంచి లేవలేని పరిస్థితుల్లో కొంతమంది ఉంటారు. కొంతమంది ఇంకా మహిళలు కావచ్చు, పురుషులు కావచ్చు, వృద్ధులు కావచ్చు, పిల్లలు కావచ్చు, ఎటువంటి తారతమ్యంలో ఎటువంటి నిబంధనలు కూడా లేకుండా చేసుకునే పారాయణం ఏదైనా ఉంది అంటే, అంటే అత్యవసర పరిస్థితుల్లో మనం చేసుకోలేకపోతున్న కొన్ని సంఘటన వల్ల అయినా కూడా స్వామిని తలుచుకోవడం ఎలా అంటే, అలాంటి కష్టమైన క్లిష్టమైన సమయాల్లో కూడా మనల్ని ఆదుకునే ఒక దివ్య ఔషధం లాంటి మంత్రము, ఆ ఉపదేశము సాక్షాత్తు భీష్మ పితామహుడిచ్చిన అది ఏమిటి అంటే విష్ణు సహస్రనామ పారాయణం. ఆ పారాయణం చేయడం వల్ల ఎంతో మందికి, మాకు తెలిసిన వాళ్ళకి, ఎందుకంటే ఎన్నో అనేక అనేక మందితో రోజు పారాయణం చేస్తూ ఉంటాం కాబట్టి ఈ గ్రూప్స్లో కూడా ఏముంటుంటాయంటేనండి, ఒక సంకల్పం చెప్పుకుంటారు. అంటే కేవలం వాళ్ళ కుటుంబం కోసమే కాకుండా సమాజం కోసం, లేదంటే వాళ్ళకి తెలిసిన వాళ్ళకి ఏదైనా అనారోగ్యం ఉన్నా, ఏదైనా బాధ ఉన్నా కూడా, లేదా ఏదైనా ఒక శుభ దీంతో ఏదైనా జరుగుతున్నాయన్నా కూడా ఒక సంకల్పం చెప్పుకుంటారు.
హ్మ్.
చెప్పుకొని చేస్తున్న పారాయణలు చాలా ఉన్నాయి గ్రూప్స్లో.
హ్మ్.
ఈ ప్రత్యక్షంగా మనం కూడా చూస్తూ ఉన్నాం. సో చాలామందికి ఈ పారాయణం స్టార్ట్ అయిన తర్వాత అండి, ఎన్ని ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, మొన్న మధ్య జరిగిన ఒక వారం రోజులు నా స్నేహితురాలకు సంబంధించి ఈ గ్రూప్లో కూడా ఒకళ్ళకి యాక్సిడెంట్ అయ్యి మల్టిపుల్ ఫ్రాక్చర్స్ అయినాయి.
హ్మ్.
మల్టిపుల్ ఫ్రాక్చర్స్ అయిపోయి ఐసీయూలో ఉన్నారు ఆవిడ, చావు బతుకుల్లో. అలాంటి ఆవిడకు కూడా ఏమవుతుందని ఒక విషమ పరిస్థితులు అక్కడున్న సభ్యులందరూ కూడా త్రికరణ శుద్ధిగా విష్ణు సహస్రనామ పారాయణం చేశారు.
హుహు.
మీరు నమ్ముతారా అండి? 2 రోజుల్లో ఆవిడ కోలుకున్నారు, డిశ్చార్జ్ అయ్యారండి. అంటే అంత, అంటే ఇది ఏంటంటే ఇది ఏమన్నా కల్పితమా అంటే కాదు, కళ్ళ ముందు జరిగినా నేను చెప్తున్నాను.
ఓహో! హ్మ్.
అంటే ఏమవుతుందనే పరిస్థితుల్లో అంత తొందరగా కోలుకున్నారు అంటే ఒకటే అండి, భక్తి విశ్వాసం అంటాం. మనం చేసే పని త్రికరణ శుద్ధిగా ఎంతమంది ఆ వ్యక్తి ఎవరో కొంతమందికి తెలియదు, తెలియని వాళ్ళు కూడా వాళ్ళు చేస్తున్న ఒక నిస్వార్థపూరితమైన ఆ భక్తి, శ్రద్ధ, ప్రార్థన ఉంది చూసారా, ఆ పరమాత్ముడు వింటున్నాడు, ఆ పాజిటివ్ ఎనర్జీ అక్కడ వాళ్ళకి చేరుతుంది. ఇది మొన్న 3 రోజుల కింద నేను సొంతంగా విన్నది, చూసింది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇది ఎందుకు ఎగ్జాంపుల్ చెప్తున్నానంటే, సహస్రనామంలో అంత బలం ఉంది. ఆపద సమయంలో ద్రౌపది మాత కూడా కృష్ణుడిని ప్రార్థించేటప్పుడు ఆవిడ కూడా తలుచుకుందట. అలాగ ఒక్కటి కాదు, అనేక అనేక సంఘటనలు కూడా శ్రీకృష్ణ పరమాత్ముడిని ఈ నామస్మరణతో గనక తలుచుకుంటే మన కష్టాలు తీరుతాయని.
హ్మ్. హ్మ్.
ఈరోజు మనము మన కుటుంబము అనే కాకుండా కాసేపు ఒక స్వార్థ చింతన వీడి మన దేశము, నా దేశం బాగుంటేనే నేను బాగుంటాను. ఇప్పుడు మన కుటుంబం బాగుంటేనే మనం బాగుంటాం అనుకుంటాం కదా. సో దేశం కూడా ఒక కుటుంబమే కదా. అలాంటి మన దేశం కోసము ప్రతి ఒక్క భారతీయుడు, ప్రతి భారతీయురాలు నిజంగా స్వామివారి నామస్మరణ చాలా సులువు.
హ్మ్.
ఎందుకంటే మనకి అన్ని భాషల్లో కూడా విష్ణు సహస్రనామము ఉంటుంది. ఇంగ్లీష్లో ఉంది, హిందీలో ఉంది, తెలుగులో ఉంది, అన్య భాషలు అన్ని భాషల్లో, దేశ భాషలు అన్నిట్లో కూడా ఉంది. ఈరోజు నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, నామస్మరణ ఒక అద్భుతమైన పవర్ అంతా ఇంత కాదు. ఇప్పటి వరకు మనము మన కుటుంబం కోసం చేసుకున్నాం, కానీ ఈ రోజు నుంచి కొంతకాలము ప్రతిరోజు ప్రతినిత్యము విష్ణు సహస్రనామ పారాయణం ఏదైతే ఉన్నదో అది మన దేశం కోసం, మన దేశం కోసం ఆ సరిహద్దుల్లో వాళ్ళ ప్రాణాలకు తెగించి పోరాటం చేస్తున్న మన త్రివిధ దళాల కోసం మనం ఖచ్చితంగా విష్ణు సహస్రనామ పారాయణం రోజుకి ఒక్కసారైనా చేద్దాం.
ఎందుకంటే ఇంతమంది ఆధ్యాత్మిక శక్తి ఈరోజు ఉంది. మిగతా ఎక్స్టర్నల్గా జరిగేవన్నీ జరుగుతాయి, కానీ దానికి తోడుగా, దానికి ఒక ఇంధనముగా, అంటే ఆధ్యాత్మిక ఇంధనముగా, ఇది ఎంత పెద్ద పవర్ అండి, ఎంత పెద్ద పాజిటివ్ ఎనర్జీ. ఇందాక ఒక ఉదాహరణ ఇచ్చాను, చావు బతుకుల్లో ఉన్న వాళ్ళు కూడా బయటపడ్డారు అంటే ఆ పాజిటివ్ ఎనర్జీ, అంతమంది ఇస్తున్న ఆ పాజిటివ్ ఎనర్జీ ఆ మనిషి రికవరీకి హెల్ప్ చేస్తూ ఉంది. కాబట్టి ఈరోజు మన దేశం అధర్మం మీద పోరాటం చేస్తూ ఉంది, ఒక ఉగ్రవాద నిర్మూలన కోసం పోరాటం చేస్తూ ఉంది. సో కాబట్టి అలాంటి మన దేశం నుంచి మన త్రివిధ దళాలు చేసే ఈ పోరాటంలో ప్రతి ఒక్కరం కూడా, మనం ఆ సరిహద్దులో లేకపోవచ్చు, కానీ మనకి ఈ పారాయణానికి చేయడానికి ఎటువంటి హద్దులు లేవు కదా.
అవును, లేవు.
కాబట్టి మనకే ఆలోచనలో ఎటువంటి హద్దు లేదు కదా. సో మనమందరం కూడా ఏం చేయొచ్చు, అయ్యో పాపం, అయ్యోయ్యో ఏమో అయిపోతుందని కంటే కన్నా మనము చాలా పాజిటివ్గా, చాలా నిబద్ధతతో, ఒక నీతిగా, నిజాయితీగా, కాబట్టి అకుంఠిత దీక్షతో గనక మన సరిహద్దుల్లో వాళ్ళు చేస్తున్న ప్రయత్నానికి ఇంధనముగా, ఆధ్యాత్మిక ఇంధనముగా మనం చేస్తున్న విష్ణు సహస్రనామ పారాయణం తప్పకుండా వాళ్ళకి చేరుతుంది. దిగ్విజయంతో ఆపరేషన్ సింధూర్ దిగ్విజయంగా కూడా మనం పూర్తి చేసుకొని మరి తప్పకుండా విజయాన్ని మనం సాధిస్తాము. అధర్మం వైపు తప్పకుండా వేటు పడుతుంది అనేది నేను కోరుకుంటున్నాను. కాబట్టి ఇంత గొప్ప విష్ణు సహస్రనామ పారాయణని ప్రతి ఒక్కరం చేసుకుందామండి. ఎందుకంటే దాని రిజల్ట్స్ మనం ఎన్నో చూస్తున్నాం కళ్ళ ముందు. కాబట్టి ఒకరం కాదు, ఇద్దరం కాదు, ఇన్ని కోట్ల మంది ఉన్నాం, 140 కోట్లు. ఓకే, కనీసం 100 కోట్లలో ఒక 10% కూడా ఈ పారాయణం చేస్తే, ఈరోజు భారతదేశ జనాభాలో 10% అయినా కూడా నిస్వార్థంగా కూడా మన స్వామివారి పారాయణం చేస్తే తప్పకుండా ఆ శక్తి మనకి కనపడుతూ ఉంటుంది. ఇది మనం చెయ్యాలి, ఇది మన నైతిక ధర్మం మన దేశం పట్ల, కాదంటారా? దేశం బాగుండాలి, మన దేశం బాగుండాలి, మన దేశానికి సంబంధించిన అక్కడ యుద్ధంలో ముందుండి మనల్ని సురక్షితంగా ఉంచి మనల్ని ఇంత చక్కగా ఈరోజు మనం కూర్చున్నాం, మనకి ఏ నొప్పి కలగటంలా.
అవును. అవును.
అక్కడ తిండి, తిప్పులు, నీరు ఏదీ లేదు, వేడి, వాన, చలి సంబంధమే లేదు. అన్నిటినీ తట్టుకొని ఈరోజు కేవలం ఈ భారత, ఈ మాతృభూమి కోసం వాళ్ళు వాళ్ళ ప్రాణాలు తెగించి పోరాటం చేస్తున్నారు కదా.
అవును.
వాళ్ళకి ఒక కవచం ఏమిటయ్యా అంటే ఆ సుదర్శనుడి కవచం, అంతేనా? ఆ సుదర్శన చక్రం కవచమే కదండి.
అంతే.
ఆ సుదర్శన చక్రం రూపంలో శత్రువులను ఛేదించి ఒక ధైర్యము, ఆ మనోధైర్యము మనం చేసే ఈ పారాయణం వల్ల తప్పకుండా వాళ్ళకి ఎన్నో కోట్ల రెట్లు వాళ్ళకి ఆ శక్తి వెళ్తుందనేది నా ఆలోచన. కాబట్టి ఈరోజు నేను ఖచ్చితంగా ఈ విషయం ప్రస్తావిద్దాం, మన భక్తులందరితో చెప్దాము, మన ప్రేక్షకులందరితో చెప్దాం, విన్నపించుకుందాం, ప్రార్థన చేద్దాము, అర్థిద్దాము అనుకున్నాను. అందుకే చెప్తున్నాను, అందరూ దయచేసి విష్ణు సహస్రనామ పారాయణం మన దేశం కోసం, మన త్రివిధ దళాల కోసం తప్పకుండా మనం చెయ్యాలి. అంత మంచి జరుగుతుంది.
యమున గారు, మన కాలర్ కూడా లైన్లో ఉన్నారండి, మాట్లాడదాం వారితో. హలో హలో, నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
హలో, మేము ఇక్కడ అమీన్పూర్ నుండి అండి.
యమున గారితో మాట్లాడండి అమ్మా.
అమ్మ నమస్తే, చెప్పండి అమ్మా, మీ అనుభూతి మాతో పంచుకోండి.
నమస్తే అమ్మ.
చెప్పండి అమ్మా.
చాలా బాగా చెప్తున్నారమ్మా మీరు. చేద్దాం విష్ణు సహస్రనామ పారాయణం చేయాలమ్మా, అందరు చేయాలని కోరుకుంటున్నాను.
ధన్యవాదాలు. చేయాలమ్మా.
అమ్మ ఇట్లా కంచికి వెళ్ళినామమ్మ మొన్న పెళ్లి రోజు ఉండే అక్షయ తృతీయ రోజు కంచి వెళ్ళినాం. అయితే అక్కడ అమ్మవారి దగ్గర అక్షయ తృతీయ రోజు, అక్షయ తృతీయ రోజు ఏదైనా వాయినం ఇద్దాము పెద్ద ముత్తైదువు కానీ పురోహితుడు కానీ అనుకున్నానమ్మా నేను. మామూలుగా బ్లౌజ్లు అట్లా అన్ని గాజులు పూలు కొనుక్కున్నాను. కొనుక్కొని ఎవరికి ఇవ్వాలా, పురోహితునికి ఇద్దామంటే మళ్ళీ లోపలికి వెళ్ళాలి మళ్ళీ లైన్లో. సరే ఎవరైనా నిండు పెద్ద ముత్తైదుకి ఇద్దామని చెప్పేసి ఎవరికి అలా అర్థం కాక, అమ్మ నేను ఒక 3 ప్రదక్షిణలు చేస్తా, ఎవరినైనా నువ్వే చూపెట్టమ్మా నాకు. అంతకు ముందు రోజు అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేశామండి. ఇంకా దాంతో బాగా కాళ్ళు బాగా నొప్పిగా ఉన్నాయి. ఆ నెక్స్ట్ డే ఇక్కడ కంచికి వచ్చినాం.
కంచికి వెళ్ళారు.
ఇంకా ఆ కంచికి వెళ్ళామమ్మా. అయితే ఒక 3 ప్రదక్షిణలు చేస్తానమ్మా, ఈ లోపు నువ్వు ఎవరిని చూపిస్తే నేను వాళ్ళకి ఇది ఇచ్చుకుంటానమ్మా అని మనసులో అనుకుని 2 చేశాను, 2 ప్రదక్షిణలు. మూడో ప్రదక్షిణ గజస్తంభంకి వచ్చేసరికి అక్కడ గుడిలో నుంచి పురోహితులు వస్తున్నారు. ఆ రోజు ఏవో పూజలు చేసినట్టున్నారు బ్రాహ్మణ్స్. అక్కడ ఇద్దరు పెద్ద ఏజ్ ఉంది, వాళ్ళు శివపార్వతుల్లాగా భార్యాభర్తలు కలిసి వస్తున్నారమ్మా గుడిలో నుంచి. వచ్చి రాగానే అక్కడ గజస్తంభం దగ్గర ఆగిపోయి ఇంకా వాళ్ళకి నా వైపు చూపెళ్ళి నేను అమ్మకి అడిగా, నేను ఎవరినైనా నువ్వే చూపెట్టమ్మా, నేను నీ రూపంగా ఇవ్వాలనుకుంటున్నానని. ఇంకా అమ్మ ఇట్లా మీకు వాయినం ఇస్తున్నా అంటే వాళ్ళ తమిళ్ కదా, అక్కడ అంతా తమిళ్, వాళ్ళకి కొంచెం అర్థం కావట్లే.
అవును.
అమ్మ ఇట్లా వాయినం ఇద్దాం అనుకుంటున్నాను అమ్మ, ఈరోజు అక్షయ తృతీయ, అందులో మా పెళ్లి రోజు అమ్మ అంటే సరే సరే అని చెప్పేసి అక్కడ వచ్చి నించున్నారు ఇద్దరు గజస్తంభం దగ్గర. ఇంకా వాళ్ళిద్దరికి ఇచ్చేసి మేము ఇంకా అలా దండం పెట్టకపోతే గుడి కదా వద్దు అని నమస్కారం చేసుకున్నాం. ఇట్లా మంచిగా దీర్ఘ సుమంగళి భవంటూ ఆశీర్వచనం చేసి ఇద్దరికి ఇంకా ఏమి ఇవ్వాలమ్మా ఈరోజు నీ పెళ్లి రోజు కదా, ఆమె లోపల నుంచి తెచ్చుకున్నట్టు కుంకుమ చిన్న పొట్లంలో కట్టుకొచ్చుకుంది కుంకుమ పూలు తీసి బ్యాగ్లో నుంచి ఇచ్చి బొట్టు పెట్టి ఆ కుంకుమ ఇచ్చింది.
అప్పుడు అనిపించింది, అమ్మ ఎంత ఇది, ఎంత అనుగ్రహం ఇది, నడవలేని అసలు 5 చుట్లు కూడా వేయలేని పరిస్థితిలో ఉన్నాయి నా కాళ్ళు, బాగా నొప్పి. అక్కడ అగ్ని ప్రదక్షిణ వేసి వచ్చినాం, నెక్స్ట్ డే ఇక్కడికి వచ్చినాం కాబట్టి మూడో ప్రదక్షిణ లోపే ఇద్దరిని పంపించింది. పురోహితులు అనుకున్న ఒకటి, ఒక పెద్ద ముత్తైదు అనుకున్న, అట్లా ఇద్దరు కలిపి పురోహితులు వాళ్ళు, అందులో తను పెద్ద ముత్తైదు ఉంది, ఒక 60-65 ఉంటే తనకి. ఇంకా చాలా సంతోషం వేసిందమ్మా అట్లా. ఇంకా నెక్స్ట్ డే కూడా ఇంకా ఇంటికి వచ్చే రోజు ఇంకా అన్ని బ్యాగులన్నీ సర్దుకొని రైల్వే స్టేషన్కి పోద్దామని చెప్పేసి ఆటో తెద్దామని వెళ్ళినమ్మా. గుడి దగ్గర ఉన్నాయి ఆటోలు. తేలిక పోతూ పోతూ ఇంకా అక్కడ వెళ్ళిపోతున్నాం అని చెప్పేసి అట్లా దండం పెట్టుకున్నా అక్కడ గుడి దగ్గర. గుడి బంద్ చేసిండ్రు. బయట నుంచి అమ్మ నన్ను దీర్ఘ సుమంగళి బాగుంటూ దీవించమ్మా, ఇంకా మళ్ళీ నాకు పునర్దర్శనాన్ని కలిగి అమ్మ అని దండం పెట్టుకున్నాను. పెట్టుకొని ఆ పసుపు కుంకుమ తీసుకుందాం అనేసి పసుపు కుంకుమ షాప్ గుడి ముందే అట్లా వెళ్ళేసి పసుపు కుంకుమ తీసుకున్నా. ఆమె డబ్బులు అందులో వేసుకొని వెనక్కి నేను వచ్చేస్తున్నా. మళ్ళీ పిలిచి దీర్ఘ సుమంగళి భవ, మళ్ళీ మళ్ళీ ఎప్పుడు వస్తున్నావు కామాక్షమ్మ, వెయిటింగ్, త్వరలో రానిందమ్మ ఆమె.
అబ్బబ్బబ్బబ్బా!
నాకు చాలా సంతోషం వేసింది అసలు.
<laughs>
అప్పుడే కదా నేను అమ్మకి దీర్ఘ సుమంగళి భవ అంటూ దీవించమ్మా అన్న ఒకటి, మళ్ళీ ఎప్పుడమ్మా దర్శనం పునర్దర్శనం కలిగించమ్మా అనుకున్నా.
ఇలాగే అనుకున్నారు.
ఇంకా నాకు అసలు అక్కడి నుంచి వచ్చినప్పటి నుంచి కూడా అదే మదిలో తిరుగుతూ ఉందమ్మా నాకు.
అద్భుతం, అద్భుతం. ఎంతటి అదృష్టవంతురాలు మీరు నిజంగా. ఎందుకంటే ఆ మనసులో ఏదైతే ఆవిడ ఒక అనుభూతి, ఆవిడ కోరిక అమ్మని అడిగిందో అమ్మ స్పందించింది కదా. ఇంతకంటే నిదర్శనం ఏదైనా ఉంటుందా సౌమ్య గారు?
లేదండి.
ఎంత అద్భుతం అండి నిజంగా. చాలా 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 సంతోషం. ఆ దయగల తల్లి, చెల్లని తల్లి, ఆ అమ్మ పిలిచిన వెంటనే తన బిడ్డల కోసం పలుకుతుంది అనే దానికి నిదర్శనం ఈరోజు ఈ అమ్మ మనకిచ్చిన ఈ అనుభూతి అండి.
మరి మన దేశం కోసం, మన కోసం ఆ త్రివిధ దళాలు ఎంతో పోరాటం చేస్తూ ఉన్నాయి, యుద్ధం చేస్తున్నాయి. నిజంగా మీరు అన్నట్టుగానే నిద్రాహారాలు లేకుండా వాళ్ళు అసలు ఆ యుద్ధం అనేది ఎలా చేస్తున్నారో కూడా అసలు అంతుపట్టని విషయము.
అవును,
మరి వారి కోసం, వారి క్షేమం కోసం మీరు విష్ణు సహస్రనామ పారాయణం ప్రతిరోజు చేస్తే మంచిది అని చెప్పారు. మరి చాలామందికి ఆ విష్ణు సహస్రనామ పారాయణం ఎలా చెయ్యాలి అనేది తెలియదు. మరి ఆ మాటలు కూడా, the words కూడా పలకడానికి రాదు. మరి అలాంటి వాళ్ళు ఏదైనా నామం జపం చేస్తే మంచిదంటారా?
ఖచ్చితంగా అండి. మన సంకల్పము, మన ఆలోచన ఎంత పవిత్రంగా ఉంటే ఈరోజు అన్నిటికంటే సులువైనది సహస్రనామ పారాయణం అన్న. అటు రామాయణ, మహాభారత, భాగవతాల కంటే కూడా అంటే దానికి ఉండే విశిష్టత ఉంది. అందరూ చదవలేరు కదా. అలాంటి వాళ్ళ కొరకు విష్ణు సహస్రనామ పారాయణము చాలా సులువుగా చేసుకోవచ్చు. నిబంధనలేమి పెద్దగా, అంటే నిబంధనలు పాటించద్దు అంటే అర్థం ఏంటంటే కొన్ని కొన్ని క్లిష్టమైన సమయాలలో ఆ పరిస్థితులు ఉండకపోవచ్చు. ఇందాక మీతో అన్నట్టుగా కొంతమందికి ఏదో అనారోగ్యం ఉంది, వాళ్ళు లేవలేని పరిస్థితి, కానీ వాళ్ళు ఆ మంచం మీద ఉన్నా కూడా స్వామివారి పఠనం చేసుకోవచ్చు. అంటే దానికి ఆ రెస్ట్రిక్షన్ అంత లేదు. ఆడవాళ్ళు చేసుకోవచ్చు, అందరూ చేసుకోవచ్చు, అన్ని వయస్కుల వాళ్ళు చేయొచ్చు. ఏ విధానం ఎలాంటి పరిస్థితులు ఉన్నా కూడా నిబంధనలు పాటించొద్దు అని కాదు, అంటే అలాంటి తప్పనిసరి పరిస్థితులు ఏమైనా ఇబ్బందులు ఉంటే కూడా స్వామి స్మరణ చేసుకోవచ్చు అనేది చెప్తూ ఉంటారు కాబట్టి. కానీ అది కూడా చేయలేని వారు అనండి ఓం నమో నారాయణాయ అనుకోలేరా? ఓం నమ శివాయ అనుకోలేరా? ఓం శ్రీ మాత్రే నమః అనుకోలేరా? ఇవి అందరికీ వచ్చేవే.
ఏది చేసినా భక్తితో చేయాలి.
భక్తి ప్రధానం. భగవంతుడు కోరుకునేది కూడా ఆర్భాటం కాదు, ఆర్భాటం కాదు, ఏదేదో చేయడం కాదు. ఎంత పవిత్రంగా, ఎంత నిజాయితీగా నువ్వు నన్ను ఆశ్రయిస్తున్నావు, నన్ను తలుచుకుంటున్నావు, నన్ను నమ్ముతున్నావు అనే భగవంతుడు చూస్తాడండి. అందుకే మీరు ఎలా చేస్తున్నారు, మనకి మీరు చూస్తే ఎన్ని కథనాలు మన కళ్ళ ముందు. పామరులు కూడా, చదువురాని వాళ్ళు, అసలు ఎటువంటి జ్ఞానము కూడా లేని వాళ్ళు కూడా భగవంతుణ్ణి శివయ్య అన్నా లేకపోతే హరి అన్నా కూడా మనం చూస్తూ ఉంటాం. గజేంద్రుడు అండి, గజేంద్ర మోక్షం మనం చూస్తే మనుషులకే కాదు అటువంటి వాటికి కూడా స్వామి స్పందించాడు.
అవును.
ఆ గజేంద్రుడు అన్నాడా స్వామి నువ్వే దిక్కు సుదర్శన అన్నాడా? ఆ సుదర్శన చక్రంతో ఛేదించి స్వామివారు ఆదుకున్నాడా అంటే ఎవరైతే త్రికరణ శుద్ధిగా శ్రీకాళహస్తి ఎక్కడి నుంచి వచ్చింది చెప్పండి? స్వామివారి అద్భుతమైన అక్కడ శివక్షేత్రం, సాలేడు, అటు నాగుపాము, అటు మనకి గజేంద్రుడు, ముగ్గురు కదా శ్రీకాళహస్తి.
అవును.
అవి కూడా స్వామివారిని సేవించి తరించాయి కదా, మోక్షం పొందాయి కదా.
అవును.
అంటే ఈ జీవకోటి రాసులలో ఎవరైనా త్రికరణ శుద్ధిగా స్వామివారిని సేవించి తరిస్తారో తప్పకుండా పరమాత్ముడు అనుగ్రహిస్తాడు అనేది మనకి చరిత్ర చెప్తోంది. కాబట్టి నేను అనేది ఏంటంటే, మనం చేసే పనిలో నిబద్ధత, నిజాయితీ ఉందా? ఆ పరమాత్ముడిని మనం మనసా వాచా కర్మనా త్రికరణ శుద్ధిగా భక్తితో మనం కొలుస్తున్నామా అంటే దానికే ఆ స్వామి మనకి తప్పకుండా మన మాట వింటాడు. ఇందాక మనం ఎంతోమంది కాలర్స్ ఎన్నో అనుభూతులు చెప్పుకుంటూ వచ్చారు అలాంటివి. కాబట్టి భక్తి ప్రధానం. కాబట్టి నామస్మరణ, మీకు నచ్చిన నామస్మరణ చేయండి, కానీ భక్తితో శ్రద్ధతో చేయండి. త్రికరణ శుద్ధిగా అటు మన భారతదేశం కోసం, ఆ భారత సరిహద్దుల్లో ఉన్న ప్రజల కోసము, యావత్ ప్రజానికం కోసము, మన త్రివిధ దళాల కోసం సహస్రనామ పారాయణం చేయండి, నామస్మరణ చేయండి, నామ సంకీర్తన చేయండి. ఎందుకంటే కలియుగంలో అన్నిటికంటే అత్యంత పవర్ఫుల్ ఏంటి అంటే నామ సంకీర్తన, భగవంతుడి నామ సంకీర్తన. కాబట్టి సార్ మన దేశం వీళ్ళందరూ బాగుండాలి అని మన ఆపరేషన్ సింధూర్ తప్పకుండా దిగ్విజయంగా పూర్తవుతుందని, మనకి విజయం ప్రాప్తిరస్తు అని తప్పకుండా కూడా విజయం కోసం ఆకాంక్షిస్తూ భక్తులందరూ భగవంతుని త్రికరణ శుద్ధిగా మనం ఈ రోజు నుంచి ప్రార్థిద్దాం మన దేశం కోసం.
అద్భుతం యమున గారు, చాలా చక్కని విషయాన్ని అందించారు. ధన్యవాదములు.
నమస్తే అండి.
ఇదండి వాళ్టి దేవుడే దిగివస్తే ప్రత్యేక కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.